ఆ!
చేసిన బాగుండయి.
ఆ!
జోగి రమేష్ అండి, మంత్రి జోగి రమేష్ పింఛన్ ఎందుకు రాలేదంటే దానికి సమాధానం చెప్తున్నాడు.
జోగి రమేష్. ఆ! అవును. ఆ!
ఒకసారి వినిపిస్తాను చూడండి ఏం మాట్లాడుతున్నాడు.
ఆ!
ఎందుకు రాలా? కారణం ఏంటి తెలీదా? అని చెప్పండి. చంద్రబాబు అనే దొంగ ఓట్లు వేశాడు. ఏది మొన్న? ఎందుకు రాలా? కారణం ఏంటి తెలీదా? అని చెప్పండి. చంద్రబాబు అనే దొంగ ఓట్లు వేశాడు. ఏది మొన్న? ఏది వాలంటీర్లు వెళ్ళి ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇస్తున్నాడు, ఆపేయండి అని కోర్టులు వేశాడు. ఆ పనికి మాలినోడు, దానివల్ల ఆగింది. అందరు చెప్పండి, చంద్రబాబు.
ఈ ముండకి కోర్టుకి ఎలక్షన్ కమిషన్కి తేడా తెలదు.
ఆ!
ఆదేశాలు ఇచ్చింది కోర్టా ఎలక్షన్ కమిషన్ అండి?
Election commission.
Election కమిషనే కదా.
ఆ!
మరి ఈ మొండడు కోర్టు అంటాడేంటి?
ఆ!
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆపెత్తే ఆగిపోతే కనుక వీళ్ళకి 151 సీట్లు పీకతానుక అంతేనండి.
ఆ! ఆ! అది కాదు. ఆడు ఇంకో మాట అన్నాడు.
ఏంటి?
చంద్రబాబు నాయుడు ఆపాడని అన్నాడు.
అవును,
ఎల్లుండి ఇచ్చేస్తాం అంటున్నాడు మళ్ళీ. చంద్రబాబు నాయుడు కోర్టులో కేసేస్తే ఎల్లుండి ఎలాగ ఇస్తాడు ఈడు?
ఎల్లుండి ఎలా ఇచ్చేస్తావు నువ్వు? నువ్వు ఎల్లుండి ఎలా ఇచ్చేస్తావు జోగి రమేష్? చంద్రబాబు నాయుడు గారు దొంగ అంట.
ఆ!
నువ్వు వెనకటికి ఒకటి సినిమా డైలాగ్ ఉంటుంది విక్రమార్కుడు సినిమాలో, బ్రహ్మానందాన్ని దొంగ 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 అంటే వెనక్కి తిరిగి దొంగ దొంగ అని చెప్పి నన్ను అంటున్నావు, వెనకాతలో నీ అమ్మ మొగుడు అని చెప్పేసి అని అడుగుతాడు.
ఆ! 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 ఆ!
అలాగే వీళ్ళ నాయకుడే పెద్ద దొంగ అన్న, వీళ్ళ నాయకుడే పెద్ద దొంగ.
పెద్ద దొంగ. అవును.
దేశంలో ఏ నాయకుడి పైన లేనన్ని 420 కేసులు జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నాయి.
ఉన్నాయి. అవును.
దాదాపు 43,000 కోట్ల రూపాయలు ఈడీ సిబిఐ జప్తు చేసిన ఆస్తులు.
అవును.
వీళ్ళ నాయకుడే పెద్ద దొంగ, వీళ్ళ పెద్ద దొంగల మూట.
ఆ! ఆ!
పైగా వీళ్ళ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి దొంగ అని అడుగుతున్నారు.
యెస్. అవును. అవును.
చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ, ఈడెక్కడా?
ఈడు అసలు ఎండలో బయటికి రావడం నేను ఎప్పుడూ చూడలేదండి. ఆ మొఖం చూడండి ఎన్నిసార్లు తుడుచుకుంటున్నాడు ఆడు.
మీ క్వశ్చన్ చెప్పనండి, వీడి తాపత్రయం ఏంటి చెప్పనండి.
ఆ వీడియో కోసమే ఆడు బయటికి వచ్చాడు ఆడు. ఆ!
వీడు కానీ కొడాలి నాని కానీ రోజా కానీ అంబటి రాంబాబు కానీ ఇలా తాపత్రయం ఏంటి తెలుసా?
ఆ!
నాలుగు బూతులు మాట్లాడేయాలా, బూతులు మాట్లాడితే ఫేమ్ వచ్చింది.
ఆ! ఆ!
జగన్మోహన్ రెడ్డి మనల్ని తీసుకెళ్ళి కూర్చోబెడతాడు, మంత్రి పదవుల్లో కూర్చోబెడతాడు అంతే.
మంత్రి పదవి ఇస్తాడు. ఆ! ఇప్పుడు ఈడి మొఖానికి ఏమి ఇస్తాడండి ఇంకా మంత్రి పదవి ఆడే పోతుంటే?
ఇంకా ఆడెక్కడ వస్తాడండి, అయిపోయింది ఆడి సినిమా.
ఆ!
గెలిచేది లేదు, సచ్చేది లేదు, ఊరికే సోలు ప్రాగాలు తప్పండి.
ఈ పక్కన ఉన్న ఆవిడ చూడండి ఎలా నవ్వుతుందో ఆ వీడియో తీయించుకుంటా.
ఇప్పుడు ఆడు మాట్లాడే అబద్ధమైనప్పుడు వీళ్ళు నవ్వరండి.
ఆ! ఆ!
ఇగో జనాలు మరీ అంత గొర్రెలు కాదు, మీరు అనుకునే అంత గొర్రెలు కాదు.
ఆ! ఆ!
చంద్రబాబు నాయుడు గారు ఆపించేస్తే ఆగిపోయిందని, మేము మళ్ళీ తెగించి 2 రోజుల్లో ఇచ్చేస్తామని, ఇవ్వాలనుకుంటే ఇవాళ కూడా ఇవ్వచ్చు ప్రతి రాష్ట్రం.
ఆ! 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 ఆడ వెనకాల తిరుగుతున్న ఆడవాళ్ళే నవ్వుతున్నారు ఆఖరికి.
మరి వీళ్ళు మాట్లాడుతూ నవ్వుతున్నారు. ఇంకా ఈ పింఛన్ల గురించి, ఈ వాలంటీర్ల గురించి మీ డమ్మీ ప్రచారం ఆపేసేయండి.
నవ్వుతున్నారు.
జనాలు ఎవరో నమ్మే పరిస్థితుల్లో కూడా లేరండి.
నమ్మే పరిస్థితి లేదండి. లేదు.
అసలు ఒక్క మాట నిజం చెప్పరండి నోరు తెరిస్తేనే.
అవును.
అన్నీ అబద్ధాలే, అన్నీ పచ్చి అబద్ధాలు.
అబద్ధాలే వాళ్ళు. అవును.
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు జారీ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఆపించేసాడు. మా చేతికి గాజులు దొరుకుకుంటున్నాము, మేము శాతకాని వాళ్ళమి.
ఆ! ఆ!
ఏ తెలీదా నీకు వాలంటీర్ వ్యవస్థ చట్టబద్ధత కాదని చెప్పేసి నాకు తెలీదా?
ఎందుకు తెలీదు?
జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా అనేక సందర్భాల్లో వాలంటీర్లు అందరూ మన కార్యకర్తలు అని చెప్పేసి అని.
అవును. అవును.
అలాంటిది నీ పార్టీ కార్యకర్తల చేత ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా నువ్వు ప్రభుత్వ కార్యక్రమాలు ఎలా పాల్గొంటారో నీకు అర్థం కాదు. ఏమన్నా అర్థం ఉందా నేను మాట్లాడేది అసలు కొంచెమైనా?
ఏం ఏం గాలి బ్యాచ్ అండి అది.
గాలిలో కొడుకులు కాకపోతే మళ్ళీ వాళ్ళు తీరా చూస్తే గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి మీద పడి ఎడుతున్నారు వీళ్ళు.
గాలి అవును.
ఇంకెంతకు మించి చేసేది ఏముండదు వీళ్ళు.
చంద్రబాబు అనేవాడు ఎంత దుర్మార్గుడో చెప్పండి. పెన్షన్లు కూడా ఇవ్వకుండా కోర్టులు వేసాడు.
ఇప్పుడు ఏమంటారండి?
ఇస్తాం, ఇచ్చేస్తాం, ఇస్తాం. కాకపోతే ఏంటంటే ఎలక్షన్లు అయ్యేదాకా కొంచెం.
ఇస్తారు ఇస్తారు ఇస్తారు.
ఇస్తారు.
ఒక 4-5 రోజుల తర్వాత ఒక 5-6 రోజులు పబ్బం గడిపేస్తారండి.
ఇస్తారు. ఆ! ఆ!
వాస్తవానికి డబ్బులు లేవు, ఆపేశారు. అది ఆల్రెడీ వాడేశారు.
డబ్బులు లేవు.
అట్లనే కాంట్రాక్టర్ బిల్లులు కానీ అట్లు కానీ ఇట్లు కానీ వాడేశారు.
అవును. లేవు. 10,000 కోట్లు దోచేశారండి.
నిన్న కాక మొన్న 4,000 కోట్ల రూపాయలు అప్పు చేశాడండి.
వారం రోజులు అవ్వలా. అవును.
4,000 కోట్ల రూపాయలు అప్పు చేశాడు.
అవును.
సరే ఎలాగో సాకు దొరికింది.
ఆ!
వెనకటికి సామెత ఉందిగా, ఎడుతున్నావు ఎందుకంటే ఎగదొబ్బుతానికి అన్నట్టు ఆ సాకు ఈ సాకు చక్కగా డబ్బులన్నీ తీసుకెళ్ళి కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లించేశారు.
ఆ! అవును. అవును.
ఈ ఒక 5-6 రోజుల వరకు పెన్షన్లు ఉండవు, ఏ ఉండవు.
చెల్లించాడు. అవును.
దాన్ని పెద్ద రచ్చరచ్చ చేస్తారు, రచ్చ రంబోలా చేస్తారు.
అవును.
మొన్న మనం మాట్లాడుకున్నాం, నిన్న అనుకుంటా, నిన్న మొన్న మాట్లాడుకున్నాం అండి, మొన్న అండి.
ఆ! అవును. మొన్న.
ఇలా ఒక 4-5 రోజుల వరకు డబ్బులు కూడా చూడండి ఖచ్చితంగాను.
ఆ! అవును. అనుకున్నాం.
ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, ఇవ్వాలనుకుంటే విఆర్ఓల ద్వారాగా విఆర్ఏల ద్వారాగా ఇవ్వచ్చు, ప్రభుత్వ అధికారుల ద్వారాగా పింఛను ఇవ్వచ్చు.
అవును. ఇవ్వచ్చు. ఇవ్వచ్చు. కానీ ఆడి దగ్గర రూపాయి లేదు ఇవాళ.
లేదు లేకనే కదా ఇవన్నీ కూడా.
ఆ! ఖజానా అంతా నాకేశారు.
ఇప్పుడు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఏడిసినా ఈ విష ప్రసారాలన్నీ చేసినా సరే లేకనే కదా.
ఆ! ఆ! అవును.
ఉంటే అప్పుడే ఇచ్చేస్తారు కదా.
అవును.
ఏ రేపు ఇప్పుడు చేయలేరా ప్రభుత్వ అధికారులు?
ఎందుకు చేయలేరు?
ఎందుకు చేయలేరు?
చేయాలంటే?
ఇవ్వాలనుకుంటే తక్షణం చెయ్యొచ్చు,
గ్రామ సచివాలయం ఒక్కొక్క దాంట్లో 14 మంది ఉంటారు. వాళ్ళ చేతనే ఇవ్వచ్చు ఇవ్వాలంటే.
చెయ్యొచ్చు అండి, ఇవ్వచ్చు అండి, ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు ఈజీగా, డబ్బులు లేనిదే.
వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. ఎక్కడి నుంచి ఇస్తారు వాళ్ళు? హ్మ్.
కాబట్టి జోగి రమేష్ గో మాట్లాడేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు కోర్టులో కేసు వేసారా, లేదంటే ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇచ్చిందా, ఫస్ట్ నువ్వు ముందు అది తెలుసుకో. ముందు అది తెలుసుకుంటే కొద్దిగా గొప్ప బాగుంటుంది. మా మంత్రి అని చెప్పుకోవడానికి సిగ్గేస్తుంది మాకు నిజంగా.
ఆ!
మంత్రి తెలుసా అండి మీకు దేనికి?
ఈడా? ఈడు మంత్రా?
మంత్రి అండి
అవునా?
ఏదో కానీ ఉందండి.
ఆడేదో పనికి మాలిన శాఖ ఇస్తాడు.
ఆహాహా లేదు, పనికిమాల శాఖ కాదు,
ఆ! ఆ!
గృహ నిర్మాణ మంత్రేనండి.
అయినా ఈడు మంత్రి ఏంటండి? బూతులు మాట్లాడే ఎదవ.
మళ్ళీ చెప్పేదేనండి, ఏదో ఒక శాఖ ఉంది.
ఆ! ఆ! ఏదో దిక్కుమాలిన శాఖ ఎవడు పని చేసి చచ్చింది కానీ అక్కడ.
అంటే ఇప్పుడు అట్ట కాదు, ఎవడి శాఖ గురించి ఆడు మాట్లాడితే ఓహో వీడు పలానా శాఖకు సంబంధించిన మంత్రి రా మాకు గుర్తుంటుంది.
ఆ! మనకు గుర్తు కూడా ఉంటది.
అలాగా ఎవడో ఆయా శాఖలకు సంబంధించి మాట్లాడరు, అన్ని శాఖలకి సంబంధించి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడేస్తాడు, ఒక శాఖల శాఖ మంత్రి.
అవును. ఎవడు? అవును. మాట్లాడేస్తాడు. అవును. అవును.
వీళ్ళు వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు.
అవును.
అట్టా ఉంటాయి వీళ్ళతోటి.